Morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను బీవీఆర్ రావుని. గ్రామ పంచాయతీలకు వెంటనే నిధులు విడుదల చేసి తాగునీటి పారిశుధ్యం మొదలగు చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ Kalyan ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించారు. అయితే పంచాయతీలో నిధులు లేవని అధికారులు ఆయనకు చెప్పగా, కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా ఇచ్చిన నిధులు ఎన్ని, గత వైసీపీ ప్రభుత్వం దారి మళ్లించిన నిధులు ఎన్ని లెక్కలు తేల్చాలని ఆదేశించారట. ఆయన అసెంబ్లీలోని సమావేశ హాల్లో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో కలిసి గ్రామాల్లో తాగునీటి పరిస్థితిపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ Kalyan మాట్లాడుతూ, స్వచ్ఛమైన తాగునీరు అందించే పరిస్థితి లేకుండా నిధులు మళ్లించేశారా? స్థానిక సంస్థలకు వచ్చే ఆర్థిక సంఘం నిధులు, వచ్చే ఆదాయం, చేసిన ఖర్చులతో కూడిన వివరాలతో సమగ్రమైన నివేదిక ఒకటి ఇవ్వాలని ఆయన అధికారులను ఆదేశించారు. ఏటా వర్షాకాలంలో వాతావరణం మారే సమయంలో వచ్చే వ్యాధులు గ్రామీణుల జీవన ప్రమాణాలను దెబ్బతీస్తున్నాయని పవన్ Kalyan ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత నాలుగు నెలల్లో గుంటూరు, విజయవాడ, కాకినాడ, జంగారెడ్డిగూడెం తదితర ప్రాంతాల్లో డయేరియా ప్రబలి అనేక మంది ఆసుపత్రుల్లో చేరారని ఆయన అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట కార్యాచరణ ప్రణాళిక అమలు చేయాలని ఆదేశించారు. డయేరియా నివారణకు ర్యాపిడ్ టీంలు ఏర్పాటు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల పదిహేడు తాగునీటి వనరుల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించగా నీరు కలుషితంగా ఉన్నట్లు తేలిందని అధికారులు పవన్ Kalyan కి చెప్పారు. వెంటనే స్పందించిన పవన్ నియంత్రణ చర్యలు చేపట్టాలని సీఎస్కు సూచించారు. సురక్షిత తాగునీటి కోసం తాగునీటి పైపులు శుభ్రం చేసేందుకు నిధులు విడుదల చేయలేదని వైద్య ఆరోగ్య శాఖ ద్వారా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మున్సిపల్, పట్టణాభివృద్ధి శాఖలకు పలు దఫాలు లేఖలు రాశామని, పంచాయతీలో నిధులు లేకపోవడంతో ఆ పనులు జరగలేదని వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చారు. మున్సిపల్ మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వం నిధులు ఇతర అవసరాలకు మళ్లించడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. పదిహేనవ ఆర్థిక సంఘం తాగునీటి కోసం ఇచ్చిన నిధులు సైతం దారి మళ్లించి గ్రామాలను సమస్యల్లోకి నెట్టారన్నారు. దీంతో గుంటూరు, విజయవాడ, కాకినాడ, ఏలూరు, జంగారెడ్డిగూడెం, తుని ప్రాంతాల్లో డయేరియా ప్రబలిందన్నారు. కాగా వెంటనే నిధులు విడుదల చేయాలని పవన్ ఈ సందర్భంగా సిఎస్ను ఆదేశించారు. ఇది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సత్యకుమార్ ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడుతూ డయేరియా విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ దిశానిర్దేశం చేశారు. జూలై ఒకటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు డయేరియా నియంత్రణపై ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజల్లో అవగాహన కలిగించాలన్నారు. డయేరియా బాధితులకు సత్వరమే వైద్య సేవలు అందించాలని, అవసరమైన మందులు అందుబాటులో ఉంచాలని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ Kalyan ఆదేశాల మేరకు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు వెంటనే గత ప్రభుత్వంలో పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా కేంద్రం విడుదల చేసిన నిధులు, రాష్ట్రంలోని గ్రామీణ స్థానిక సంస్థలకు చేరిన నిధుల వివరాలు తెలియజేశారు. కేంద్రం నుంచి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వేల ఆరు వందల ఇరవై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక వెయ్యి తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు విడుదల అయ్యాయని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి రెండు వేల నూట యాభై రెండు కోట్లు ఇంకా విడుదల కాలేదని చెప్పారు. పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా పదివేల ఏడు వందల యాభై ఏడు కోట్లకు గాను ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు విడుదలైతే అందులో ఆరు వేల నూట నలభై కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఆయా స్థానిక సంస్థలకు విడుదల చేసిందని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి రెండో విడత నిధులు తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల కోసం ఆర్థిక శాఖకు ప్రతిపాదించినా ఇంకా విడుదల కాలేదని పేర్కొన్నారు. సో pavan Kalyan సో ఈ విధంగా గ్రామీణ అవసరాల మీద దృష్టి పెట్టడం చాలా సంతోషకరం. సో ఒక వావు చెప్పుకుందాం.